Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా చిలకూరు వెళ్ళిన బాలాజీ టెంపుల్ వీడియోనే. ఇది కూడా కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అసలు చూడండి, ఇంటికి ఇవి మామూలు అటాచ్ చేసుకుంటాం కదా, అలాంటివి దేవుడి ఐటమ్స్ కూడా ఇది లేదు అన్నదైతే లేదు. కాస్ట్ కూడా ఒక రీజనబుల్గా హైగా చెప్తున్నారు కానీ అడిగితే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. చాలా బాగుంది కలెక్షన్. అసలు ఇయర్ రింగ్స్ కానీ అన్నీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇంకోండి బ్యాంగిల్స్ అయితే సూపర్ ఉంటుంది ఇక్కడ కలెక్షను. ఫుడ్ ఐటమ్స్ కూడా లేని ఐటమ్ అయితే లేదా, అన్నీ కూడా ఇంట్లో చేసి ప్రిపేర్ చేస్తారంట. బాగుంది. ఇక్కడికి వచ్చేసరికి ఎండింగ్ వచ్చేసరికి ఇంకా బొమ్మలు ఉన్నాయి కానీ బేబీ హెయిర్ బ్యాండ్స్ ఎన్ని రకాలు ఉన్నాయో ఫ్రెండ్స్. అసలు చూడండి, చాలా బాగున్నాయి బేబీ అసలు హెయిర్ బ్యాండ్స్. మా పాప గుండె అనేసి నేను తీసుకోలేదు, కానీ చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇంకా ఫైనల్లీ అయితే మేము వచ్చే దారిలోనే ఒక ప్లేస్ చూసాం ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసి వెళ్ళాము. అయితే చాలా హోప్ పెట్టేసుకున్నాం మేమైతే. ఎక్కడికి వెళ్ళాము అనుకుంటున్నారా? గ్రేప్స్ తోటకి వెళ్ళాం ఫ్రెండ్స్. అయితే అసలు మా పిల్లలు సరిగ్గా జర్నీ చేస్తే తినరన్నమాట. అయితే మా వదిన ఉంది, సరేలే మా వద్దు కూడా ఏం తినట్లేదు కదా, అబ్బా అక్కడికి వెళ్ళాక గ్రేప్స్ తింటాడులే పోనీలే ఏదో ఒకటి తింటున్నాడు కదా హ్యాపీ అనుకుంది. తీరా చూస్తే అక్కడికి వెళ్ళాక ఎలా ఉందో మీరే చూడండి. మేము వెళ్ళే దారిలో ఉన్నాము. అది ఎంట్రన్స్. ఎంట్రన్స్ నుంచి లోపలికి ఒక 1 కిలోమీటర్ ఉన్నట్టుంది. లోపలికి వెళ్ళాలి. ఏమి లేవు ఫ్రెండ్స్, అడవిలా ఉన్నట్టుంది. అక్కడ భయం వేసింది. మేము లొకేషన్ చూసుకుని వెళ్తున్నాము. ఏంటా వెళ్తున్నామా లేదా దగ్గరలో ఉన్నాము, అసలు ఉందా లేదా ఉందా లేదా అనుకున్నాం. తీరా అయితే కనిపించింది. కనిపించడానికి ఫ్రీ ఎంట్రీ అనేసి అన్నారు. ఎంతైనా తినొచ్చు అన్నట్టు మాట్లాడారనమాట. సరేలే అనేసి ఇంకా వచ్చే దారిలోనే కదా, సరే ఒకసారి చూద్దాము వచ్చాం కదా ఎలాగో అనేసి అని వెళ్ళాము. అయితే చూడండి, అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చాలా డిసప్పాయింట్ అయ్యాం ఫ్రెండ్స్. ఒక్క గ్రేప్ కూడా లేదు. గ్రేప్స్ తోటకి వెళ్ళాం మేము. ఫ్రీ ఎంట్రీ అన్నారు, ఎన్నైనా తినొచ్చు అన్నారు. ఒక అమ్మాయి రీల్ చేసింది, అందులో ఎన్ని గ్రేప్స్ ఉన్నాయంటే అన్ని గ్రేప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అసలు అబ్బా అనుకున్నాం. తీరా చూస్తే అక్కడికి వెళ్ళేసరికి మొత్తం నిరాశ అయిపోయింది. అసలు డోర్ కూడా క్లోజ్ చేస్తాడు నిజానికి. అయితే మేమే తీయమనేసి అడిగితే వాళ్ళు తీసారనమాట. మా పాప చూడండి అసలు మ్యూజిక్ ఆన్ చేయంగానే ఓ ఎగేస్తుంది. ఇంకోండి ఇదే ద్రాక్ష పరిశోధన స్థలము. తీరా చూస్తే ఫ్రెండ్స్ ఒక్క గ్రేప్ కూడా లేదు ఫ్రెండ్స్. అసలు ఆ అమ్మాయి చూపించిన రీల్లోనూ ఎన్ని గ్రేప్స్ ఉన్నాయంటే అన్ని గ్రేప్స్ ఉన్నాయి. అబ్బా అనుకున్నాం. తీరా చూస్తే అసలు డోర్ కూడా క్లోజ్ చేస్తుంది. ఆ అబ్బాయిని ఎక్కడి నుంచో వచ్చాము డోర్ తీయండి కొంచెం అనేసి అంటే తీశాడు. ఇంక ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుందంట. మళ్ళీ ఓన్లీ ఫిబ్రవరిలోనే ఉంటుందంట ఫ్రెండ్స్. మీరే కూడా వెళ్ళాలనుకుంటే హైదరాబాద్ దగ్గర వాళ్ళు ఓన్లీ ఫిబ్రవరిలోనే వెళ్ళండి. ఇది రాజేంద్రపురం వస్తుంది.
అయితే అసలు చాలా బాగుంది. బార్ నుంచి బార్కు ఉంది కానీ అబ్బా అన్నాడు, ఫిబ్రవరిలో వచ్చేది అమ్మ, ఎవ్వరు ఎక్కడ ఉండనిస్తారు, చాలా వచ్చేది ఫ్రూట్స్, చాలా తినేస్తారు, తీసుకెళ్ళిపోతారు, కాబట్టి ఊరికే అయిపోద్ది ఒక నెలకే ఎంత పెంచినప్పటికీ మేము ఇయర్లీ అనేసి చెప్పాడు. కానీ అస్సలు ఎంతో హోప్ పెట్టుకున్నాం ఫ్రెండ్స్, అసలు చాలా హోప్ పెట్టుకున్నాము. ఇదంతా కూడా తోటే, అది కూడా తోటే. అయితే ఎలా లేదు అసలు ఇప్పుడు లేదు కాబట్టి ఫ్రూట్స్ ఏమీ లేవు కాబట్టి ఎలా లేదమ్మా వద్దు, త్వరగా వెళ్ళిపోండి త్వరగా వెళ్ళిపోండి అని అంటున్నారు. మేమని వచ్చాము, ఒక ఫోటో కూడా తీసుకోకపోతే ఎట్లా అనేసి కొన్ని ఫొటోస్ దిగాము అంతే. ఎక్కడైనా చూసాం కానీ ఒక్క ఫ్రూట్ కూడా కనపడలేదు ఫ్రెండ్స్, ఒక్క గ్రేప్ కూడా కనపడలేదు. ఇక్కడ ఉంది ఫ్రంట్ కూడా అదే ఉంది, ఇంకా లేదనేసి మేము ఎదరికి వెళ్ళలేదనమాట. ఏదో కొన్ని కొన్ని ఫొటోస్ అలా దిగాము అంతే. కానీ అస్సలు చాలా హోప్ పెట్టుకున్నా ఫ్రెండ్స్, నేనైనా మా పిల్లలు ఒకవేళ దేవాంశ్ కూడా అస్సలు బయట వెళ్తే ఫుడ్ అసలు తిన్ననేసి ఇచ్చేసేస్తాడు ఫ్రెండ్స్. రెస్టారెంట్కి వెళ్తామా, ఆ చికెన్ లాలీపాప్, చికెన్ డ్రమ్ స్టిక్ అవి వెళ్తున్నాయి కానీ బిర్యానీ అనేది ఇదివరకు తినేవాడు బాగా, ఇప్పుడు వెళ్ళట్లే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, మేము రీల్ చూసినప్పుడు అబ్బా అనుకున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా డిసప్పాయింట్ అయ్యాం ఫ్రెండ్స్. ఇంగోండి మా అన్నయ్య వాళ్ళు మేము వెళ్ళాము, ఫొటోస్ దిగుతున్నాము. ఇంకా అలాగే ఏవో కొన్ని ఫొటోస్ ఉంటే యాడ్ చేశాను అంతే. సరే చాలా హోప్ పెట్టుకున్నాం కానీ చాలా డిసప్పాయింట్ అయిపోయాం. నెక్స్ట్ టైం అయినా రావాలి, ఓన్లీ ఫిబ్రవరిలో ఉంటుందంట. ఇగోండి అడ్రస్ వచ్చేసరికి. Thank you for watching.